ఓం నమ శివాయ. శ్రీ కార్తీక మహాపురాణం పద్నాలుగవ రోజు అధ్యాయం పదమూడవ అధ్యాయంలో జరిగిన విషయ అనంతరం అంబరీషుడు దుర్వాసునికి నమస్కరించి, ఓ మహాముని, నేను బహు పాపాత్ముడును. ఆకలితో ఉండి అన్నానికైనా ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలు చేసిన మందభాగ్యుడును. అయినా నా యందు దయతో మరలా నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట విందారగించి నా సర్వదోషాలను ఉపశమించి చెయ్యాలని చెప్పి ప్రార్థించాడు. దుర్వాసుడు అంబరీషుని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడటం వలన నాకు పితృస్థానీయుడు అయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుడును తాపసిని, నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నాకు నా నమస్కారం నీకు కీడు కలుగు చేస్తుందేమని కానీ మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్ష పెట్టావు. నీ వంటి ధర్మాత్ముడితో కలిసి భోజనం చేయడం మహాభాగ్యమని చెప్పి అతని ఆతిథ్యాన్ని సేకరించి విష్ణుభక్తుల మహత్య ప్రకటనార్థం పరీక్షునిగా వచ్చిన దుర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాస జాగరణాలు చేసి ద్వాదశి నాడు దానాదుల నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, రాసినా, వినినా కూడా ఇహంలో సర్వ సౌఖ్యాలు పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహాత్మ్యాన్ని విని శౌనకాది మహామునులు, ఋషులు, మహాభాగ కలియుగ కల్మషగతులు, రాగాది పాయంసక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాలలోనూ అధికమైనదేది? దేవతలందరిలో దేవాది దేవుళ్ళు ఎవరు? దాని మోక్షం వల్ల ఏం కలుగుతుంది? మోహము దేని వలన నశిస్తుంది? జడమతులు మందులైన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరివేమిటి అని అడిగాడు. అందుమీదట సూతుడిలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలను వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వలన, వివిధ తీర్థ క్షేత్రాలు స్నానాల వల్ల, వివిధ యజ్ఞ యాగాది నిర్వాహకుల వల్ల కలిగిందంట పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే విధోక్తమైనది. విద్వాంసనందకరమైనటువంటి కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మం. విష్ణు ఆలయాలను ఆనందదాయకమైనటువంటి ఈ కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మం. సర్వశాస్త్రాలన్నీ వివరించి చెప్పేందుకు నేను సమర్థుడును, కానీ సమయము చాలదు కనుక అన్ని శాస్త్రాలలో ఉన్న సారాంశాన్ని చెబుతాను, వినండి. విష్ణు భక్తి కన్నా తరుణోపాయం మరొకటి లేదు. విష్ణు గాథలను వినేవాళ్ళు విగత పాపులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యుతులుగా స్నాన దాన జప పూజ దీపారాధనలు చేసేవాళ్ళు పాపాలన్నింటినీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి అందే నెల నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతమాచరించే వాళ్ళు జన్మ విముక్తులవుతారు. కార్తీక వ్రతమును చేయని వాళ్ళు కులమత వయో లింగ భేదరహితంగా అంధతామిత్రము అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడుదురు, విష్ణులోకాన్ని చేయుదురు. కార్తీక స్నానమును చేసి విష్ణార్చన చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు వెయ్యి సార్లు చండాలపు జన్మలు పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయినటువంటి ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన దాన జప పూజాదులు చేసేవాళ్ళు సర్వ దుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారు. దీపదానం, కంచుపాత్రదానం, దీపారాధనం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్యదళాలు. కార్తీకం ముప్పై రోజులు కార్తీక మహత్యాన్ని వినినా పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణు ప్రియమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఇక పద్నాలుగవ రోజు కార్తీక మహాపురాణం ఇంతటితో సమాప్తం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.